Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము. జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే జీవమునకు ద్వారము నేనే అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, మనుష్యులకు జీవము కలుగజేయుటకు, అది సమృద్ధిగా కలుగు చేయుటకు, అనగా కొదువ ఏమీయూ లేకుండా దేవుడు కలిగి ఉన్న జీవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమును విడిచి భూలోకమునకు దిగి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. గనుక ఈ దినమందే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన అనుగ్రహించే సమృద్ధి జీవమును నీవు పొందుకుంటావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నా ప్రియ సహోదరులారా, మనకు సమృద్ధి జీవము కలగాలంటే మొదటిగా మనము దేవుని ఎడల విశ్వాసము కలిగి జీవించాలి. ఎవరైతే దేవుని యందు విశ్వాసము కలిగి నమ్మకము కలిగి జీవిస్తారో వారికి దేవుడు సమృద్ధిగా జీవాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనం వ్యక్తిగతంగా పరిశుద్ధతను కలిగి జీవించాలి. పరిశుద్ధమైన జీవితాన్ని ఎవరైతే కలిగి జీవిస్తారో వారికి సమృద్ధిగా జీవాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనుష్యుల ప్రేమ కలిగి జీవించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే దేవుని యొక్క ఆజ్ఞను గనక నీవు పాటించినట్లయితే జీవాన్ని నీకు సమృద్ధిగా అనుగ్రహిస్తానని దేవుడి యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, సమృద్ధి అయిన జీవాన్ని మనము పొందుకోవాలంటే విశ్వాసము కలిగి జీవించాలి. వ్యక్తిగతమైన పరిశుద్ధత జీవితాన్ని మనము జీవించాలి. మనుష్యుల ఎడల ప్రేమ కలిగి మనము జీవించాలి. నా ప్రియ సహోదరులారా, జీవమునకు ద్వారము దేవుడే గనక ఆ జీవమునకు ద్వారమైన యేసయ్యను నీవు విశ్వసించినట్లయితే, నీవు నమ్మినట్లయితే గనక దేవుడు అనుగ్రహించే సమృద్ధి జీవాన్ని నీవు పొందుకుంటావు. ఇక ఏమీ కొదవ లేకుండా దేవుడు నీకు సమృద్ధి అయిన జీవాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన అనుగ్రహించే సమృద్ధి జీవనం పొందుకునేలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. అయా, సమృద్ధిగా జీవాన్ని ఇవ్వడానికి నువ్వు ఈ లోకానికి వచ్చినానని ఇది నాన్న మాతో నీవు మాట్లాడిన విధానానికి నీకు స్తోత్రములు. నీవు జీవాన్ని మాకు అనుగ్రహించాలంటే ప్రభువా యేసయ్యానికి వందనాలు.
నీ ఎడల మేము విశ్వాసము కలిగి, పరిశుద్ధత కలిగి, ప్రేమ కలిగి జీవించాలని నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు. నీవేవైతే ప్రభు మా నుంచి కోరుకుంటూ ఉన్నావు తండ్రి, అట్టి జీవితం మేము కలిగి జీవించలాగిన నీవే జీవమై ఉన్నావు గనుక, జీవానికి ద్వారము నీవే గనుక ప్రభు, ఆ ద్వారంలో ప్రవేశించే భాగ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహించమని, నీ యందు భయభక్తులు కలిగి జీవించే జీవితాలు మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.